కాబట్టి మనము కూడా ఒక సనాతన ధర్మ రక్షకులుగా ఎక్కడ అలాంటిది జరుగుతున్నా కూడా రెండు చేతులు జోడించి విన్నవించి శవాల దగ్గర పెట్టేటటువంటి పాట కాదు అని చెప్పి మనము పెట్టకుండగా మనము కూడా జాగ్రత్త పడాలా. ఆ ప్రయత్నం సనాతన ధర్మ రక్షకులుగా మనమందరం కూడా ఆ బాధ్యత తీసుకోవాలా. ఆ రకంగా భగవద్గీత అనేటటువంటిది ఎందుకు దీనికి ఇంత ప్రాశస్త్యం వచ్చింది? అందరికీ కూడా గీత అనేసరికి భగవద్గీత ఒకటే మనకు గుర్తుకొస్తుంది కదా. కానీ ఇలాంటి గీతలు ఎన్నో ఉన్నాయి. డజన్ల కొద్ది గీతలు మన యొక్క వాంగ్మయంలో ఉన్నాయి. గురు గీత అని, రుభు గీత అని, గోపీ గీత అని, తర్వాత ఆ రకంగా సుమారు ఒక 30-40 గీతలు ఉన్నాయి మన యొక్క వాంగ్మయం లోపల, మన శాస్త్రం లోపల. కానీ ఏ గీత గురించి మనకు ఎక్కువగా తెలియదు. గీత అంటే మనకు గుర్తొచ్చేది ఒక భగవద్గీతనే. అలాంటి ప్రాచుర్యము ఈ భగవద్గీతకు రావడం జరిగింది. దానికి కారణం ఏమిటి అని గనక మనం చూసుకున్నట్టయితే మనకు అష్టాదశ పురాణాలు ఉన్నాయి. ఈ అష్టాదశ పురాణాలు ఎవరి ద్వారా వచ్చాయి మనకు? వ్యాసుడి ద్వారా వచ్చాయి, వేదవ్యాసుడి ద్వారా మనకు అందాయి. రామాయణం ఎవరి ద్వారా వచ్చింది? వాల్మీకి ద్వారా వచ్చింది. ఈ రకంగా చూసుకుంటే వేదవ్యాసుడు కానీ వాల్మీకి కానీ ఇతర ఋషి పుంగవుల ద్వారా మనకు ఈ పురాణాలు, ఉపనిషత్తులు, మన వాంగ్మయాలు అన్నీ మనకు అందినాయి. కానీ ఈ భగవద్గీతకి ఇంత ప్రాశస్త్యం ఎందుకు వచ్చింది అంటే, ఈ ఒక్క భగవద్గీత స్వయంగా పరమాత్ముడు తన నోటి నుంచి చెప్పిన ఏకైక వాంగ్మయం ఏదైతే ఉంది గ్రంథము అంటే ఒక భగవద్గీత. స్వయంగా పరమాత్ముడు, భగవంతుడు స్వయంగా చెప్పినటువంటిది. మిగతావి ఏవి పరమాత్ముడు చెప్పలే. వేదాలు అపౌరుషేయములు అంటారు వేదాలను. అంటే వాటిని ఎవరు సృష్టించలేదు, వాటిని ఎవరు రాయలేదు, అవి రాయబడలేదు, రచింపబడలేదు, దానిని ఎవరు సృష్టించలేదు. అపౌరుషేయములు అంటే ఎలాంటి పురుష ప్రమేయము లేకుండగా వాటంతటవే ఉత్పన్నమైనటువంటివి అని అర్థం. వాటిని అపౌరుషేయము అని చెప్తారు.